ఈ రోజు కూడా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు ఆది ఆహ్మ పుస్తకం రెండవ అధికారం ఎట్టాం వసన ఆది కాండంలో రెండవ అధికారం ఎనిమిదవ వచనంలో ఇలా చదువుతున్నాము దేవనాహే కర్తర్ కిడకే ఏదే నిన్ను తోటతో ఉండకి తాం ఉరువాకిన మనుషునై అదిలే వైతారు దేవుడన యహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచను అని రాయబడి ఉన్నది ఆండవరాహి దేవునుడే முக்கியமான குணாதிசயங்களில் ஒன்று இங்கு வெளிப்படுவதை பார்க்கலாம் குணம் ஆறு தேவன் இந்த உலகத்தை மிகவும் முனைப்புடன் செயல்பட்டார் ஆறு ரோஜா பிரபு சிருஷ்டே எந்த உத்சாக தன அன்னி பண்ணு கடைசி படைப்பாக ஆண்டவர் மனிதனை சிருஷ்டித்தார் ఆఖరి ఒక నిర్మాణంగా ప్రభు మనిషిని సృష్టించాడు మనిదను వాళ్ళకి ఎన్నెన్నేవో ఎలా వేరు ఉప్పు మనిదనే ఉరువాకినారు మనిషికి ఏమేమి అక్కర్లు ఉంటాయో దానికోసం అన్నిటినీ ప్రకృతిని కూడా సృష్టించి తర్వాతే మనిషిని ఆఖరిగా సృష్టించాడు ప్రభు ఆదాం అంటే అవనికి పేరిటారు దాని ఆయనకి ఆ మనిషికి ఆదాము అని పేరు పెట్టాడు అదర్కి పిన్న దాన్ మనిదనుడి నాళై ఆండవర్ ఆరంభితారు అలాన్ తర్వాతే మనిషికి ఒక ఒక రోజు ఎట్లా ప్రారంభించాలో ప్రారంభించాడు ఇంద నాళిలు అప్పటితా ఈ రోజు కూడా అలాగే ఇందు నాళై నీళ్ళు ఇప్పుడు ఆరంభిక్రియలు మీరు ఈ రోజుని ప్రారంభిస్తున్నారు ఇందు నాళై ఆరంభిపదర్కు మున్నదాగవే ఈ రోజు మీరు ప్రారంభించే ముందే உங்களுக்கு என்னென்ன தேவை உண்டோ அது எல்லாவற்றையும் ஆண்டவர் சம்பாதித்து சேகரித்து வைத்திருக்கிறார் பாதுகாப்பு தேவையான உங்களுக்கு ஆகாரம் தயாராக இருக்கிறது காவல்சின ஆகாரம் தயார் பெற்றாடு இந்த நாளில் நீங்கள் என்ன செய்ய வேண்டும் என்பது కుృత తిట్టమం ఆందరుడే కరతలో ఉంటున్ననే ఈ రోజు మీరు ఏం చెయ్యాలో దాని ప్రణాళిక కూడా ప్రభు చేతిలోనే ఉంది. ఆగవీంద నాళిలే ఆందరులు దేవతలను సంధిపాల్. అందుకే ఈ రోజు ప్రభు మీ అక్కర్లన్నీ తీరుస్తాడు. వుంగల్ పోక్యం వరత్యం ఆశీర్వదిపాల్. మీ రాక ఆశీర్వదిస్తాడు. ఉงల్ మనదను విరుపంగలే దయవోడు కొడ నిరేవేర్చుவார் మీ జీవితంలో ఉన్న ఆశలన్నిటిని ఎంతో కృపతో దానికి ఆయన నిరేవేరుస్తాడు ఉలగం ఇరులాగా ఉన్నాలో ఈ లోకం ఎంతో చీకట్లో ఉన్నా కూడా దేవుడు మీకు వెలిచమయై ప్రభువు మీకు వెలుగుగా ఉంటాడు పాదై కరణములు అగర్దాలు దేవుని కూడా సరియైన విధతలే నడతువారు మీ త్రోవ ఎంత ఘోరంగా ఉన్నా కూడా ప్రభువు మీకు సులువుగా దాన్ని చేస్తాడు నీకు ఎదరకు భయపడ వేండి అవసరం ఇల్లై మీరు దేనికి భయపడనక్కర్లేదు ఆండవరు ఉంగల ఇంత నాళిలో అబడి ఆశీర్వదిపారగ ప్రభు ఈ రోజు మిమ్మల్ని అట్లాగే ఆశీర్వదించును గాక జపికలం ప్రార్థన చేద్దాం నేసపిదావేమే నందియోడు స్తోత్రికరు பிரிய தன்றி மிம்ம கிருத்தஜ் நம்ம இந்த புதிய நாளை நாங்கள் ஆரம்பிக்கும் போது ரோஜ் பிராரம்பிச்சிட்ட இந்த நாளுக்கு தேவையான எல்லாம் வற்றி இதை சம்பாதித்து வைத்திருக்கு என்பதை நாங்கள் அறிகிறோம் அந் கீர்ச்சி ரெடி பெற்றோ படுத்து மனுஷனோ எல்லாதித்திரலோ ஆயனசு அன்னி தயாரிஸ்க்கு மக்கள் எல்லாருடைய வாழ்க்கைலையும் తనిపట్టే విధతిలోని దేవుళ్ళ వాటిని సంధిక పొందుదరకగ ఉమకు స్తోత్రం అలాగే నన్ను చూసే ఒక్కొక్కరి జీవితంలో వాళ్ళ కావాల్సిన అక్కర్లన్ని మీరు తయారు చేసి అన్ని తయారు పరిస్థితుల పెట్టేసే వీళ్ళని చూడ చూపిస్తున్నారని నేను భయపడమల్ ధైర్యమా ఇంత మొక్కల్ మున్నేరి చెల్ల భయపడకుండా ధైర్యంగా ముందరి వేసే దానికి వీళ్ళకి కృపనివ్వండి యేసుక్రీస్తు వి నామతల్ జోబి కృపపిదావే ప్రభువైన యేసుక్రీస్తు నామమున నందన వేడుకుంటున్నాం తండ్రి ఆమేన్ ఆమేన్ காரிருள் சூழ்ந்திடும் நேரம் கர்த்தாவே என் பக்கம் நீரே காரிருள் சூழ்ந்திடும் நேரம் கர்த்தாவே நீரே என் பக்கம் யாருமின்றி அநாதையாய் ஆலைந்த என்னை அழைத்தீரே Of His call ministries is 10 Muhammad Abdullah, 2nd Street, opposite International Cricket Stadium, Chepok Chennai, 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 91 71858 Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.